హాయ్ ఫ్రెండ్స్, చూడండి మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయిందా సార్ ఇది?
ఎస్ సార్, ఫైవ్ మినిట్స్కి ఒకసారి మనం కలుపుడింగ్ సార్.
అవునా?
కలిపితే ఏమైందంటే దాంట్లో ఉన్నటువంటి అంతా రసం అంతా బయటకు వస్తుంది సార్.
ఆహా.
చూడండి సార్ ఎలా వచ్చిందో.
వావ్, ఏం సార్ ఇది ఇలా తయారైపోయింది మళ్ళీ?
Yes sir, yes sir, this very అవును సార్, బాయిల్ ఎక్కువేం కాలేదు సార్, తక్కువైంది.
okay, ఎక్కువ బాయిల్ అయినట్టు కొడుతుంది ఏంది ఇది? అవునా? ఇంకా మరి మీరు ఆహా.
కావాలి సార్, ఇంకా చాలాసేపు ఇది ఉడికి ఆ, అంతా కూడా మనకు మ్మ్, ఏం అనుకున్నాం sir?
కానీ చాలా అద్భుతంగా అనిపిస్తుంది సార్ ఇది, చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
This bachelors mutton sir, this very tasty mutton.
అసలు నేను చరిత్రలో విన్నాను సార్, ఇలాంటి ఏం వినలేదు, విన్నాను అనుకుంటున్నాను కానీ వినలేదు సార్.
Yes చూడండి, you can now you can take the ఉప్పు సార్.
మీరు చేసే ఈ వింత నిజంగా ఎవరైనా ట్రై చేసుకుంటారేమో. ఏం సార్?
ఉప్పు ఉప్పు అండ్ సాల్ట్.
ఉప్పు, సాల్ట్, సాల్ట్ మీరు అక్కడ ఫారెన్లో సాల్ట్ అంటారు కదా,
మేము ఫారెన్ సాల్ట్ అంటాం సార్ దీన్ని. మీరేమంటారు సార్ దీన్ని?
మేము ఉప్పు అంటాం సార్.
ఉప్పు అంటారా? రైట్. మీ దగ్గర కూడా తెల్లనే ఉంటుందా సార్ ఉప్పు?
తెల్లగానే ఉంటుంది సార్ మా దగ్గర కూడా.
Okay sir.
ఇప్పుడు ఈ సాల్ట్ను లాస్ట్లో మిక్స్ చేసుకోవాలా?
No sir, first కారం వేసుకోవాలి సార్ మనం దీంట్లో.
అసలు the order of way is different. Okay okay, chilli powder.
Yes sir, chilli powder.
Okay, chilli powder అంటే మొత్తం బాయిల్ అయిన తర్వాత చిల్లీ పౌడర్ వేసుకోవాలి నెక్స్ట్.
మేము ఫారెన్లో చిల్లీ పౌడర్ అంటాం సార్. ఎస్ సార్, మేము ప్యాకెట్స్ వాడతాం సార్. మీరేం వాడతారు?
మేము మిర్చిని ఎండబెట్టి వాటిని దంచుకొని వాడతాం సార్.
దంచుకొని వాడతారా సార్? ఫారెన్లో అలా ఉండదు సార్, డైరెక్ట్ ప్యాకెట్స్ ఉంటాయి, దాన్ని వాడుకుంటాం మేము, డైరెక్ట్గా వాడేసుకుంటాం సార్.
ఆ, అంతేనా?
కొంచెం వేసేసుకుంటే ఏమైనా మర్చిపోతున్నామో ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి సార్.
అవునా సరే.
ఎవ్రీ టైం కొన్నిసార్లు మర్చిపోతాం కదా సార్, ఎప్పుడే చేస్తామని గుర్తు తెచ్చుకోవాలి కారం ఎప్పుడు వేయాలని.
అవును సార్. అవునా?
కొన్నిసార్లు అనేది మనం మర్చిపోతుంటాం. ఇందాక వేసాం కదా సార్ మనం లాస్ట్ బగారాకు వేసుకున్నాం కదా, అలా కొంచెం వేసేసుకుంటే మంచిగా.
ఆ, అవును కరెక్టే. ఉమ్, అదే. ఆహా, ఇప్పుడు కారంతో వే- కారం వేస్తున్నారా సార్ దీన్ని?
ఎస్, కారం వేసేసుకుంటే సరిపడ.
ఓకే, ఉ- కారం తర్వాత ఉప్పు వేయాలా?
ఎస్ సార్, కారం తర్వాత ఉప్పు వేసుకోవాలి
అవునా? ఎందుకు సార్ కారము? నేను విన్నాను సార్ ఒకటి, కొంతమంది చాలా మంది అంటారు కారం వేస్తే ముందే ఉడకదు అంటారు, నిజమేనా సార్ అది?
అంటారు కానీ కానీ అలా ఉండదు సార్. మటన్లో వేరు సార్, చికెన్లో అలా వేసుకోవచ్చు మనం, కానీ మటన్లో చాలా వేరు. ఇప్పుడే మనం దీంతో పాటు కొంచెం ఉప్పు కూడా దీనిలో పడేసుకుంటే, సాల్ట్ కూడా వేసుకోవాలి సార్ మంచిగా.
మిక్స్ చేయాలా? ఉప్పు సాల్ట్ వేసుకుంటున్నారు సార్ ఇప్పుడు? ఆహా, లాస్ట్ బాగా బాయిల్ అయిన తర్వాత కారం ఆ, కొంచెం తగ్గించండి సార్, మరి ఉప్పు తింటే మంచిది కాదు కదా.
సాల్ట్ అంతా కూడా మ్మ్. ఆ, లేదు తగ్గిస్తారు సార్, వాటర్ పోస్తారు కదా సార్ దాంట్లో కలుపుకోవాలి సార్ మనం.
ఆ. నేను ఒకటి విన్నాను సార్ యూట్యూబ్లో, చాలా మంది డాక్టర్స్ ఒకటి చెప్తుంటారు సార్, ఎప్పుడైతే ఎంత తక్కువ సాల్ట్ ఎంత తక్కువ చక్కెర తింటే ఆరోగ్యంగా ఉంటారు అని విన్నాను సార్.
చూడండి సార్, కలుపుకోవాలి మంచిగా కలుపుకుంటే చూడండి మంచి. ఎస్ సార్, ఎస్ సార్, కానీ అలా అని మనం సప్పగా తింటే మనకు మంచిగా అనిపిస్తుంది సార్, అందుకని కొంచెం వేసుకోవాలి సార్.
అది నిజమేనా? మీకు మీ ప్రొఫెసర్ ఏమైనా చెప్పారా? కానీ నేను విన్నాను, నిజమేనా సార్ అది? అవి రెండు చాలా తగ్గించుకుంటే, షుగర్ను సాల్ట్ను తగ్గించుకుంటే ఆరోగ్యంగా ఉంటామని విన్నాను సార్, నిజమా అది?
ఆ, నిజమే ఆ, తగ్గించుకోవాలి సార్. అవును సార్, అది నిజమే సార్, అది నిజమే సార్.
నిజమేనా? మీరు అక్కర్లో మీ కాల్ అబ్బా, ఏం సార్ ఎంత స్పైసీ అయిపోయింది.
ఆ, మరి దిస్ బొక్కల చికెన్ కదా సార్, మటన్ సార్ this sir. చూడండి మీరు ఎంత ఎర్రగా ఎంత బాగా వచ్చిందో.
ఆహా, ఓకే. అవును సార్, really I'm very happy sir.
అందుకని కొనుక్కొచ్చుకున్న కారాలే తినాలి సార్ మనం.
అవునా?
ఉమ్, రంగు రుచి వాసన బాగుంటుంది కాబట్టి ఇప్పుడు దీని నిండా వాటర్ పోసేసుకోవాలి సార్ మనం.
ఆ. ఎంతో మంది యూట్యూబ్ ఛానల్ పెడతారు కానీ మనది హైలైట్ అయ్యేటట్టు ఉంది సార్ ఇది, ఎందుకంటే ఇంత వింతగా.
బ్యాచులర్స్కి చాలా చక్కగా ఉపయోగపడుతుంది సార్ ఇది ముఖ్యంగా, ఎందుకంటే చాలా తొందరగా
అవునా? ఉమ్. ఇది ఉడికిందా సార్ ఇప్పుడు? ఇంత ఇప్పుడు మూడు మూడు సార్లు అవుతుంది సార్, మూడు పదిహేను నిమిషాల దాకా అయింది.
ఉప్పు ఉప్పు అంటే కానీ వెంటనే చేతులు కడుక్కోవాలి సార్, ఎందుకంటే చేతులు కడుక్కోవాలి.
అవునా? అట్లా కడుక్కోవాలి. అవునా సార్, కరెక్ట్. ఆహా. కొంచెం మీరు మాస్క్ అవి కూడా ధరిస్తారు కదా సార్?
Then we can ఒక ఫైవ్ మినిట్స్ చేస్తారు, ఒక రెండు నిమిషాలు.
ఆ.
మామూలు డిస్కషన్ లేదు.
అక్క Narasimha sir also came sir, you can see sir.
సార్ నరసింహ సార్ గారు వచ్చారు, మిత్రుడు చూడండి Sir, మీరు తుమ్మొస్తుంది కొంచెం. మిత్రుడు, నా మిత్రుడు నరసింహ గారు వచ్చారు. తను సార్ మీరు ఎప్పుడైనా విన్నారా ఇంత అంటే వింత, ఒక కుక్కర్లో మటన్ చేయడం అనేది విన్నారా?
Oh what a oh Venkatesh
Jug నిండా మంచి వాటర్, జగ్గు నిండా మంచి వాటర్ వేసుకొని
ఆహా,
sir, what a amazing.
ఈ ఈ
అదే సార్.
కుక్కర్లో మటన్ వండడం అనేది కొత్త
ఈ గిన్నె ఉంది కదా సార్,
అవును.
విషయం కాదు.
దీన్ని మొత్తం కడిగేసేయాలి సార్. అవసరమైతే మన చేతులు కూడా దీంట్లో కడిగేసుకోవచ్చు సార్, ఏం కాదు.
అవునా?
ఓకే సార్, చేతులు కూడా కడగవచ్చు సార్ దీంట్లో.
అవునా? కొంచెం తక్కువ పోయండి సార్ వాటర్.
చూడండి సార్, దీని నిండా వేయాలి సార్. పోస్తే ఏమైందంటే ముక్కలు అన్నీ మునగాలి సార్.
అసలు ఇప్పుడే నా మిత్రుడు వచ్చాడు కదా.
మునిగితే దాని యొక్క ఫ్లేవర్ అనేది
ఆహా. త- ఆహా, మిత్రుడు వచ్చి.
ఏం సార్ అది కూ- అట్లా పోసిర్రు?
అలా వస్తుంది సార్. అంతే సార్, అది మన కథ అంతే.
హాస్టల్లో ఉన్నట్టు అంటారు.
చూడండి సార్, ఇదంతా ఉడకాలంటే అట్లనే పోయాలి సార్ మనం.
ఆహా, మీరు అక్కడ యుఎస్లో అక్కడ చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది సార్? మీ హోటల్ మేనేజ్మెంట్ అంతా అక్కడే జరిగింది కదా?
ఆ, అక్కడ కూడా సేమ్ కారం సేమ్.
మీ మీరు నేర్చుకున్న
మీరు హోటల్ మేనేజ్మెంట్ చేసిరా సార్?
ఎస్ సార్, అమెరికాలో వేసాను సార్ నేను.
ఉమ్, సారు అవును, అమెరికాలో చేశాడు తను.
ఓహో.
మీరు కొట్టండి చూడండి అక్కడ అమెరికా ఫేమస్
ఒక చూడండి. అయితే సార్
సూప్
యూనివర్సిటీ
ఇప్పుడు ఇవన్నీ
కూడా అక్కడ అట్లే పెట్టేదా?
సార్. మన ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఇట్లా చూసుకోవాలి ఉప్పు.
అటు నోరుతో చూస్తారా సార్ త- నాకి?
అంతే కదా సార్, నోరుతో చూస్తారు సార్ ఉప్పు బాగుందా లేదా అనేది. ఇంకా దేంతో చూస్తాం సార్? అంటే ఇండియాలో వేరే దాంతో చూస్తారో నాకు తెలుసు సార్, కానీ మేము ఫారెన్లో అయితే చూడండి ఇలా పోసుకొని
ఆ విధంగా చెక్ చేసుకుంటారా? కొంచెం కొంచెం తుంపలు పడకుండా కొంచెం దూరం ఉండి నాకండి సార్. అందులో పడితే మళ్ళీ మేము తినలేరు.
చూడండి సార్. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి సార్.
నాకు వద్దు సార్, ఎందుకంటే నేను ఒక ఇంటర్వ్యూ చేసడానికి వచ్చాను కానీ నేను తిన ఏమొద్దు sir.
ఉప్పు కారం ఎలా సరిపోయిందో చూసుకోండి సార్ ఒకసారి. కారం
Okay sir, okay sir. అయితే ఇప్పుడు మనం ఎంతసేపు దీన్ని బాయిల్ చేయాలి సార్? ఇట్లా మీరు మీ ప్రాసెస్ నాకు నచ్చింది సార్. ఫస్ట్ మీరు ఆయిల్ తీసుకున్నారు, తర్వాత దాంట్లో ఆనియన్స్ వేయించారు, వేయించిన తర్వాత పసుపు వేయించారు, తర్వాత నెక్స్ట్ తర్వాత మీరు మటన్ క్లీన్గా కడుక్కొని దాన్ని వేయించారు.
ఇక దీని నిండా
వేయించిన తర్వాత చాలా ఒక ఒకటి
ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసేసుకొని దీన్ని ఇక పక్క పెట్టేసుకోవాలి సార్. ఒక ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలి సార్.
అవునా? మళ్ళీ వెయిట్ చేద్దాం సార్ మరి అయితే. అమ్మా.